డాక్టర్ గారు, మెంటల్ హౌస్ క్లీనింగ్ అంటే ఏంటి? అది చాలా ఎగ్జైటింగ్గా ఉంది మాకు తెలుసుకోవాలని కూడా. దాన్ని కొంచెం క్లియర్గా ఏమైనా మాకు చెప్తారా?
ఈ మెడిటేషన్స్ చేసేవాళ్ళు చాలామంది మేము చేస్తున్నామండి కానీ మాకు రిజల్ట్స్ రావట్లేదండి అంటుంటారు. చాలాసార్లు ఈ మెడిటేషన్ సైంటిఫిక్గా చేస్తున్నారా లేదా అనేది ఒక క్వశ్చన్ వస్తుంది. రెండోది ఏమంటే, ఏదేమైనా మన మైండ్ కరప్ట్గా ఉంటే, మన కంప్యూటర్ కరప్ట్గా ఉంటే results speed of the computer అంతే ఉంటుంది కదా. అట్లాగా ప్రతి మనిషిలోనూ చాలాసార్లు పక్కన వాడి మీద కోపం, లేకపోతే ద్వేషము, లేకపోతే వాడు నాకంటే పైకి పోతున్నాడు అన్న అసూయ, లేకపోతే ఒక్కొక్కసారి నేను ఈ పని చేయాల్సింది ఆ పని చేయలేకపోయినాననే దుఃఖ, గిల్ట్ ఫీలింగ్ అంటాం. ఇది చేసి ఉండాల్సింది నేను కత్తిలాగా ఉండేది, లేకపోతే ఫలానా కోర్సే చేసి ఉండాల్సింది, లేకపోతే వాడికి ఏదో నేను చేయవలసింది చేయలేదు. పాజిటివే అది ఒక రకంగా, కానీ చేయలేకపోయినానే చేయలేకపోయినాననే గిల్ట్ ఫీలింగ్ అంటాం. ఇలాంటివి పాతుకుపోయి ఉంటాయి. నేను అమ్మా నాన్నకి న్యాయం చేయలేకపోతున్నాను, లేకపోతే వాడెవడో ఫ్రెండ్ నాకు సాయం చేశాడు, I could not repay it, లేదు వాడెవడో నాకు అప్పిచ్చాడు రీపే చేయలేకపోయినాను, ఇవి గిల్ట్ ఫీలింగ్స్. సో ఈ మన వాళ్ళు చెప్పింది కోపము ఎక్కువ, క్రోధము, లోభం, అతి ఆశ, మోహం, విపరీతమైన అట్రాక్షన్ అనే XYZ, వీటిని మనం వదులుచుకోగలిగితే, if you are becoming more neutral, వీటి మీద కమాండ్ సాధించగలిగితే నువ్వు అప్పుడు చేసే meditation it will be more beneficial to you. So దాన్ని మనం ఏం చేయొచ్చు అంటే, ఈ అగైన్ భాష మనం అనుకున్నాం న్యూరో లింగ్విస్టిక్ ప్రోగ్రామ్ అన్నాం, అట్లాంటి వాటి ద్వారా మనం కొంత వాటిని బయట తీసుకొచ్చే అవకాశం ఉంది. సో ఆయన ఏం చెప్తాడంటే, అట్లాగే కొన్ని రోజులు నా బంధువులు, నా అమ్మ నాన్న మీద నాకేమైనా కోపం ఉందా, లేదు వాళ్ళ మీద వాళ్ళకి ఇది చేయలేకపోయినానని ఏమైనా దుఃఖం ఉందా నాకు, లేదు నా ఫ్రెండ్ మీద నాకేమైనా కోపం ఉందా, లేదు వాడెవడో ఎక్కువ సంపాదించుకుంటున్నాడని నాకేమన్నా అసూయ ఉందా, ఇట్లా ఒకరోజు అవసరమైతే వీలైతే మన పేరెంట్స్ మీద, మన క్లోజ్ రిలేటివ్స్ మీద, ఒకరోజు మన బంధువుల మీద, క్లోజ్ ఆంట్ అంకుల్ ఇట్లాంటి వాటి మీద, మూడో రోజు నాలుగో రోజు ఫ్రెండ్స్ మీద, ఇదేదో 3-4 రోజులని పేరుకి రాయటమే తప్ప అది it has to be continuous process. చాలాసార్లు నా అనుభవంలో అయితే it takes quite a long time, చాలా రోజులు పడుతుంది. But if you are able to do that, అప్పుడు నువ్వు చేసేది నీ మాట మంత్రం అవుతుంది. అప్పుడు నువ్వు చేసే మెడిటేషను దానికి తగిన ఫలితాన్ని ఇస్తుంది. The next important thing is, ఇంత దాకా వచ్చినాక మనం ఒక మెడిటేషన్ ప్రాపర్గా చేస్తే you are connecting with the universal energy.
In fact the universal energy knows better than what you know. మనకి నాకు ఇదే కావాలి అని మంకుపట్టు కాకుండా, ఇది మంచిదే, దీనికంటే మంచిది ఏదన్నా నీకు రావాల్సిందంటే ఇదే కావాలి ఇదే కావాలంటే అది వస్తుంది. కానీ తర్వాత దాని రిపర్కషన్స్ ఏమన్నా అకేషన్గా ఫేస్ చేయాల్సి ఉంటే ఉండొచ్చు. So this or something better, ఇది జరిగేలాగా చూడు, దీనికంటే మంచిదేమన్నా ఉందేమో నాకు తెలియదు. This or something better, let it manifest. ఒకటి. రెండు, అది నా ఒక్కడికే కాదు, that must be for the highest good of all the people concern. లేదు నేను వాడికి చేస్తున్నాను, వాడికి మంచి జరిగేలా, it should benefit at least two people. So ఇది ఒక చిన్న ఎక్సర్సైజ్ చేసి చూద్దాం, చేస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది.
ఓకే.